ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ కర్మ నమ్ముతో ఇప్పుడు నమ్ముతున్నా కర్మ నా కర్మ నమ్మాల్సి వస్తుంది ఏం చేయాలి అన్నా కూడా ఇంతకన్నా వర్స్ట్ కర్మ వనక ఉంటుందా అనిపిస్తది ఒక్కొక్కసారి ఏం చేసినా ఎటు నుంచి చేసినా ఏదో ఒకటి సక్సెస్ అవుదాం అనుకున్నా ఎటు నుంచి ఒక దగ్గర నుంచి ఏదో ఒకటి వస్తుంది గివప్ ఇయ్యాల్సే వస్తుంది గివప్ ఇప్పుడు ఇయ్యరాదు ఇయ్యరాదు అని పోరాడుతున్నా కానీ దానివల్ల పైసలు ఖర్చు అవుతున్నాయి తప్ప ఇంకేం వచ్చేది లేదు సో పర్సనల్ లైఫ్ కూడా చాలా ఇష్టం ఉంటుండే భార్య ఇద్దరు పిల్లలు వాళ్ళకి స్కూల్కి పోవడం ఏవో ఇంచుకున్నా అది లేదు వంశీ ఫార్మ్స్ కూడా సరే ఇది ఉంటది ఇక మనకి డబ్బులు వస్తాయి ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలి అని ఏవో ప్లానింగ్స్ ఉండే అది లేదు ఒకరోజు ఊరికే డిఫెండర్ కొంటున్నా అని పెట్టిన ఎక్కువ రియాక్షన్ చూద్దామని అందరు అప్పులందరు పో డిఫెండర్ కొంటున్నావా మాకు ఇయ్యకుండా లే ఊరికే పెట్టిన టూ ఇయర్స్ తర్వాత కొందామని అని చెప్పిన వేరే కూడా అనుకున్నారు బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు వీళ్ళు కూడా కొనేస్తున్నారు అండి బాగా వస్తున్నట్టున్నాయి సేల్స్ మా వల్ల అనుకున్నారు కానీ అక్కడ ఏం అసలు సర్ ద టెస్ట్ వేసా ఊరికే ఇట్లా రియాక్ట్ అయితే సమాజం చూద్దామని అని వేస్తే దానికి నేను మా పైసలు తీసుకొని డిపెండర్ కొంటాడా ఇక అని ఫీల్ అయినట్టు ఉండరు నేత్ర దగ్గర నుంచి ఏమైనా కాల్ వచ్చిందా ఈ వంశీ ఫార్మ్స్ క్లోజ్ చేస్తున్నాం అని చెప్పి క్వశ్చన్స్ లేదు లేదు అసలు రాలేదు కాలు ఏం కాదు కాలేజ్ మేసిందే అంటే మేము టచ్ లోనే లేము పోస్ట్ డివైర్స్ ఒక్క సెకండ్ ఒక రోజు కూడా టచ్ లో మధ్యలో ఉండేవాళ్ళు మధ్యలో కూడా ఎవ్వరు మాట్లాడలేదు అసలు జస్ట్ మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ కొంతమంది ఫోన్ చేసి అంత ఫంక్షన్ అని తెలుసుకుందామా మీ వైఫ్ ఈ పాపము ఇలా తగలడం వల్ల ఈ ఫామ్ హౌస్ ఇలాగ ఎక్స్ ఇలాగే సారీ ఎక్స్ వైఫ్ ఇలా దాని దాని ఈ పాయింట్ కి మీరు మీరు ఇచ్చే సమాధానం ఆ ఏమో మరి తిట్టుకుని ఉంటే తగులుతుందేమో తిట్టుకుంది అని అయితే ఏమో గ్యారంటీగా నేను చెప్పలేను అదైతే ఉంటదంటారు దృష్టి అనేది ఒకటి తిట్టుకోవడం అనేది పెట్టి పోతారు చూడండి మట్టి కొట్టి పోకొని పోతావురా నువ్వు మట్టి కొట్టుకొని పోతావు ఇలా తీసి పని మనుషులు కూడా మనము జీతం టైంకి అకుంటే మీరు నాశనం అయిపోతారు పురుగులు పడిపోతారు అంటారు కదా అవి కొంచెం వరకు ఎఫెక్ట్ చేస్తాయి అంటే వాళ్ళకి ఇట్లా ఉంటారు కదా ఒక ద్వేషం అది డోట్ నో అంటే తనని కాదు చాలా మంది ఉన్నారు లేండి నాకు యాంటీకి ఎందుకు తయారైన నాకే తెలియదు కానీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉండ్రీ ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటారు వాళ్ళు క్లోజ్ అయినందుకు నాకు ఒక సర్కిల్ ఉంది శత్రువుల సర్కిల్ వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు వీడు నాశనం అవుతాడా ఎప్పుడెప్పుడు వీడు మీ వాళ్ళే మీ మనుషులే అంటే నాకు లైఫ్ జర్నీలో పరిచయం అయిన మనుషులు కొంతమంది ఉన్నారు నేను అవుతే చూడలేరు వాళ్ళు నేను డబ్బులు సంపాదిస్తుంటే చూడలేరు నేను కొలాబ్స్ అయిపోవాలి నాశనం అయిపోవాలి వీడు ఎప్పుడెప్పుడు జీరో అవుతాడు వంశీ ఫార్మ్స్ క్లోజ్ చేసినాక కూడా చాలా మంది ఫేస్లలో నవ్వొచ్చింది అమ్మా వీడు మేము ఆ వీడికి ఎంజాయ్ చేయలే పోయి అరకు పోయి ఊటీ పోయి అమ్మాయిలతో వీడు కూడా ఇంట్లోనే మనలాగా నేనే తిరుగుతుండాలి ఈ లోకల్ అల్మాజ్ కూడా అలా అని అందరు నవ్వుకుంటున్నారు మంచిదే కదా చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నవ్వుటమే వాళ్ళకి వెయిటింగ్ అంటే ఈగో వల్లనే వంశీ ఇలా అయ్యాడంటే ఈగో ఏము లేదండి దీంట్లో అసలు వన్ పర్సెంట్ కూడా ఇగో కాదు కమిట్మెంట్ అంతే అది మనం ప్రూవ్ చేసుకోవాలి కాన్ఫిడెంట్ గా ట్రావెల్ చేయాలి డబ్బులు సంపాదించుకోవాలి ఇల్లు కట్టుకోవాలి అట్లా ఆ కాన్ఫిడెన్స్ తప్ప నాకు ఎవరితో పర్సనల్ ఇగో లేదు అండ్ ఏమీ లేదు ఇగో ఉంటే వేరేనే ఉంటుంది ఇగో ఉంటే నడిపిస్తుంటే ఒక మంచి ఇన్వెస్టర్ని పట్టుకొని ఇగో కోసం అన్న దీన్ని ఎడికో తీసుకపోదామని మళ్ళీ ట్రై చేస్తుంటే కానీ వన్ పర్సెంట్ కూడా ఇగో లేదు అసలు అన్న గైడెన్స్తో అన్న సపోర్ట్ ఉంది డెఫినెట్ గా బట్ ఇట్లా ఏదో చేసే అందరి మోసం చేసే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని చెప్పి వేరే అమ్మేసేయో ఇట్లాంటి సపోర్ట్ కాదు కదా మారల్ సపోర్ట్ ఉంది మా పక్క నుండి అప్పుడన్నా మానిటరీగా డబ్బులు ఏమైనా కొన్ని కొన్ని అవసరం పడితే ఇవ్వడము లేదా మారల్ సపోర్ట్ నేను లో అవుతున్నప్పుడు ఏ వంశీ లైట్ తీసుకో అని చెప్పడం అంతవరకే ఉన్నాడు తప్ప మా అన్న సపోర్ట్ చూసుకొని చేయడానికే ఇప్పుడు మా అన్న ఏమి చీఫ్ మినిస్టర్ కాదు ప్రైమ్ మినిస్టర్ కాదు మా అన్న నాకు ఒక బ్రదర్ కొంత ధైర్యం ఉంటుంది అంతవరకే తప్ప నా దగ్గర పవర్ ఉంది అని ఏం చేస్తలే వాళ్ళు ఏమంటున్నారు బాధపడుతున్నారు ఇప్పుడు అడుగుతున్నారు అంట వాళ్ళకి సపరేట్ గా వాళ్ళ కోసం నువ్వు ఏమైనా ఇలా ప్రొడక్ట్స్ పంపడం అలాంటి ప్లాన్ ఏమైనా ఉందా అంటే అది కన్సిస్టెంట్ గా క్లారిటీ లేదు దాంట్లో వాళ్ళు కూడా ఒక రోజు తీసుకుంటారు కూరగాయలు లేవా అండి తప్పి అండి అంటారు నెక్స్ట్ వీక్ వాళ్ళే రారు ఎందుకంటే వాళ్ళకి దసరాకో దీపావళికో బంధువులు ఫోన్ చేస్తే వెళ్ళిపోతారు అరే వంశం ఏమైపోతున్నాడో అని ఆలోచించారు వాళ్ళు వాళ్ళ సరదాల వాళ్ళు ఉంటారు ఎంత లాయల్ ఉన్నా కూడా వాళ్ళకు పర్సనల్ లైఫ్ ఉంటది వాళ్ళు ఏం చేయాలంటే నాకు ముందే అడ్వాన్స్ పే చేయాలి ఎంత లాయల్ ఉన్నా వాళ్ళు ఒక వన్ ఇయర్ కి మేము నీకు అండగా ఉంటాము నడిపియ్యు అని వాళ్ళు ఏమన్నా అప్పిచ్చో అడ్వాన్స్ పే చేసో నా కూరగాయలు అన్ని తీసుకుంటే డెఫినెట్ గా నడిపిస్తా గానీ చాలా సార్లు చూసిన వస్తారు కూరగాయలు అయిపోయినాయి అంటారు అంటే ఎక్కువ అంటారు ఎక్కువ తెప్పించిన రోజు ఎవరు రారు వర్షం పడితే కూడా రారు గొడుగు పట్టుకొని ఇంట్లోనే ఉంటారు ఆ రోజు నేను లాస్ అయితే కదా ఆ లాస్ ఎవ్వరు కనిపియది బయట నడిపిస్తావా నార్మల్ బయట బయట అంటే లైక్ నువ్వు ఇప్పుడు ఆన్లైన్ ఆన్లైన్ కాకపోతే ఆన్లైన్ చిన్నగా చిన్నగా మీరు గానీ లేకపోతే ఎక్కడి నుంచో ఇది చాలా క్రిటికల్ బిజినెస్ ఉంది కూరగాయల బిజినెస్ అనేది వాళ్ళు గంపలాల తెచ్చి రోడ్ పైన పెట్టుకొని అమ్ముతారు చూడండి వాళ్ళకి ఒకటే క్లిక్ అవుతుంది ఇది వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఉండదు ఆ ప్లేస్ కి రెంట్ కట్టాల్సిన అవసరం ఉండదు తెస్తారు కొన్ని అమ్ముకుంటారు కొన్ని వేస్ట్ అయితే లాస్ట్ లో చీప్ చేస్తారు వెళ్ళిపోతారు వాళ్ళకి కొంతవరకు మిగులుతుంది మనము నడిపియాలంటే ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ దీంట్లో బ్యాలెన్స్ క్రియేట్ అయితే అసలు చాలా చాలా డేంజరస్ ఉంది దానికి తోడు అట్ల ఏదన్నా చేద్దామా అంటే బయట నుంచి నెగటివ్ వీడు బేగం బజార్ లోనో బయట కూరగాయలు మార్కెట్ కూరగాయలు తెచ్చి ఆర్గానిక్ అని చెప్పి అమ్మేస్తున్నాడు అని అంటున్నారు సో బయటనే కొంటారు కదా అట్లా అంటే మరి రోజులు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏంటి వంశీ తీసుకో అదే ఫీల్ అవుతున్నారు అవసరం లేవు డబ్బులు నువ్వు ఆరు నెలల తర్వాత ఇయ్యు మా దగ్గర తీసుకో అంటున్నారు కానీ కూరగాయలు ఒక్కదాంతో నాడు అందరు ఇవ్వాలి నాకు హనీ గీ అన్ని సరుకులు మొత్తం అందరూ ధరిస్తే నడిపిస్తా కానీ మళ్ళీ మీకు తిరిగిస్తానో లేదు చెప్పాలి డబ్బులు ఎందుకంటే దీనిపైన చాలా ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉన్నాయి రెంట్ కూడా కట్టేసేయండి ఎవరో ఒకరు మరి కాచి పొలి స్టోర్కి ఆరు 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 నెలలు కట్టేస్తే ఇచ్చినందుకు ఫీల్ అయిన వాళ్ళందరూ నాకు ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే అప్పులు తీర్చేసి రెంట్లు కట్టేసి మీకు ఎక్కడైనా ఎకరాలు ఎకరాలు భూములు ఉంటాయి చాలా మందికి మేమంటే అన్న నమ్ముకున్నాం కానీ మీకు ఉన్న వాళ్ళు రే వంశీ బాధపడితే మేము చూడలేము కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అనడం కన్నా నాకు అన్నీళ్ళు తుడవడం కన్నా ఎప్పటికి రాకుండా చూసుకోగలరు మీరే రెంట్లు కట్టి సరుకులు ఇచ్చేస్తే నేను కూడా ఎంజాయ్ చేస్తాను మళ్ళీ తుని పోయి పోయి మీరు అనుకున్నట్టు అమ్మాయిల ఫామ్ నడిపిస్తా అమ్మాయిల ఇప్పుడు స్టాఫ్ ఎప్పుడు నుంచి ఆపేసా ఎంత మంది స్టాఫ్ ఉండే టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఏమని చెప్పా చెప్పినా ఇట్లానే చాలా కోషిస్ చేసిన చాలా స్ట్రగుల్ అవుతున్నా కదా మీకు కూడా తెలుసు కదా అని చెప్పినా అందరు సపోర్టివ్ ఉన్నారు వాళ్ళకు రాపిడోలు స్విగ్గీలు నడుపుకునే వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో మీరేం ఫీల్ కాకండి సార్ మేము ఏదో ఒకటి చూసుకుంటాం అని అంటున్నారు సో నేను కూడా చెప్పిన శాలరీస్ అయితే అందరికి ఇచ్చేసినా తర్వాత కూడా మీకు ఎప్పుడన్నా ఇబ్బంది అయినా నేను ఉంటా లేదా వన్ టూ మంత్స్ లో మళ్ళీ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తా అప్పుడు మీ అవసరం ఉన్నా మీరు రావచ్చు మళ్ళీ అని చెప్పిన వాళ్ళ కళ్ళ నీళ్ళు వస్తున్నాయి మన కార్ సర్వీసింగ్ చేపిస్తుంటే ఇట్లా నన్ను పట్టుకొని ఏడవ బుద్ధి అవుతుంది అందరికి ఇక నేను కొంచెము నేను ఏడవలేక వాళ్ళని ఒక్కరినే ఏడిపియలేక ఆగిపోయినా కానీ టప్పుటప్పు నీళ్లు కారుతున్నాయి వాళ్ళకు అందరికి ఒక హార్డ్ బ్రేక్ ఉంది లేండి ఇది నేను ఇట్లా చెప్తుంటే సింపుల్గా ఉంది కానీ ఇది చాలా ఫ్యామిలీస్ కి ద్రోహం చేసిండ్రు ఎవరు చేసిండ్రో గానీ నా ఒక్క ఫ్యామిలీకి అనుకుంటున్నారు కానీ పది ఫ్యామిలీ అంటున్నారు తగలదా అంటే వీళ్ళు తగులుతుంది కదా రైతులు ఐ ఫార్మ్స్ అయినా ఫోన్ చేసిండు మార్నింగ్ మాట్లాడుతున్నాను నాతో మీకు ఎటువంటి సపోర్ట్ అయినా నేను చేస్తా ఒక షాప్ ఉంటుంది అండి ఇక్కడ ఆర్గానిక్ మీకు ఉద్దర కూడా ఇస్తా నేను కూరగాయలు తీసుకోండి ఇంకా మీ దగ్గర కొంట వంశీ ఫార్మ్స్ అయితే క్లోజ్ చేయకండి అట్లీస్ట్ ఆ ఇంజాపూర్ లో ఫామ్ అన్న నడిపియండి అంటే లేదు సార్ అప్పులు ఉన్నాయి ఈ రెంట్లు కట్టలేక మీకు తెలియదు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని నేను చెప్పిన ఓకే ఓకే అన్నాడు థాట్ నీకే వచ్చిందా ఏవిది ఈ క్లోజింగు నాకే వచ్చింది మా అన్నతోని డిస్కస్ చేసిన మా మమ్మీకి తోని అందరికి ఇష్టం ఉంది క్లోజ్ చేయడం ఫస్ట్ మీ అన్నకే ఫస్ట్ నాకే వచ్చింది నీకు వచ్చింది అంత మీ అన్నకి ఫస్ట్ నువ్వు మీ అన్నకే మమ్మీకి చెప్పిన ఫస్ట్ అమ్మకి అమ్మ అమ్మకు అమ్మ వేరే రోజులు ఉంటుంది మా మమ్మీకి పోయి ఇట్లా నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా అంటే యాక్చువల్గా మమ్మీకి కూడా అదే ఉంది దగ్గర నుంచి చూస్తుంది ఇంకా ఆ సరుకులు ఏం పోక అవి బియ్యంలో పురుగులు అయి అన్ని స్టాక్ కూడా అక్కడే ఉండిపోయింది ఇదంతా ఏంది క్లోజ్ చేస్తే బాగుండు వంశీ అని అనుకుంటుంది అనుకున్న టైంలో నేను చెప్పిన మంచి డిసిజన్ ఏరా అన్నది తర్వాత మా అన్నకు చెప్పిన మళ్ళీ ఒక వన్ మంత్ పోస్ట్ పోన్ చేసిన చూద్దాం చూద్దాం ఇంకేమన్నా మిరాకిల్ జరుగుతుందేమో ఏదైనా టర్న్ అవుతుందేమో టర్నింగ్ పాయింట్ వస్తుందేమో ఇది ఎక్కడికో పోతుందేమో అని బాగా ట్రై చేసి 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 హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన తర్వాతనే లేదు ఇక కాదు ఇది ఇది క్లోజ్ చేయాల్సిందే ఉంది లేకపోతే ఇంపాసిబుల్ ఉంది అనిపించింది ఎందుకంటే లక్ష ముప్పై రెండు వేలు రెంట్ లేవు నా దగ్గర వాళ్ళు ఇచ్చినడిపి అంటారు ఇప్పుడు ఫైవ్ మంత్స్ అడ్వాన్స్ ఉంది కదా నేను ఇంకా టూ మంత్స్ తర్వాత సార్ అంటే నువ్వు ఇయ్యాల్సిందే అంటారు అడ్వాన్స్ అడ్వాన్సే కరెక్టే వాళ్ళ పాయింట్ కూడా కానీ అది డబ్బులు లేవు కదా మీ లిఫ్ట్ వల్ల ప్రాబ్లం వచ్చింది వీళ్ళ వల్ల ప్రాబ్లం వచ్చి కొంచెం టైం ఇవ్వండి అంటే వాళ్ళకు ఓపిక లేదు నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు అడ్వాన్స్ అంటే కొత్త వాళ్ళు ఎవరైనా రెంట్కి వస్తే ఇస్తామన్నారు ఇప్పుడు లిఫ్ట్ పనిచేస్తుంది సో ఎవరన్నా వస్తే వాళ్ళు రెంట్కి తీసుకుంటే మన పైసలు మనకి ఇస్తారంట లియలేని షాప్ మాకు అనుకుంటారు కదా ఇప్పుడు చేస్తుంది కానీ అందరికి అది రిజిస్టర్ అయిపోయింది ఈ దగ్గర లిఫ్ట్ ఉండదు అని అందుకు కస్టమర్స్ వస్తలేరు ఇప్పుడు కూడా ఎన్నో ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ అలా డిఫికల్ట్ లేండి అక్కడ అది ఇన్స్టామార్ట్ కూడా ఉంది సెకండ్ ఫ్లోర్ లో బాయ్స్ ఎక్కి దిగి ఎక్కి దిగి రెగ్యులర్ గా వాడుతూ ఉంటారు రాళ్ళు పడుతుంటే దానివల్ల కూడా కొంచెం ప్రాబ్లం వస్తుంది